ఏపీలో ఎన్నికల వేడి రాష్ట్రంలో ఉన్న ఎండల తీవ్రత కంటే వేగంగా పెరుగుతుంది. రోజుకో కొత్త మలుపు తిరుగుతుంది. ఏపీలో రాజకీయ నాటకం, ముఖ్యంగా పార్టీ అధినేతలు పోటీ చేస్తున్న స్థానాల్లో రాజకీయ హీట్ తారాస్థాయిగా ఉంటోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో పిఠాపురం పేరు రాష్ట్రవ్యాప్తంగా మారుమోగిపోతోంది. మరి ఇలాంటి సమయంలో ఓ ప్రత్యర్థి పవన్కు పోటీగా బరిలోకి దిగటంతో పిఠాపురం నియోజకవర్గానికి ఈ ఎన్నికల్లో మరింత బజ్ వస్తోంది. వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వంగా గీత అనుకుంటే పొరపడినట్టే. పవన్పై Bigg Boss fame transgender Tamannaah Simhadri పోటీ చేయబోతున్నారు. తమన్నా భారత చైతన్య యువజన పార్టీ తరపున పోటీ చేయనున్నారు. ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ ప్రకటించిన 38 మంది జాబితాలో తమన్నా సింహాద్రి పేరు కూడా ఉంది. కాగా తమన్నా ఏపీ ఎన్నికల్లో పోటీ చేయడం కొత్తేమీ కాదు. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా తమన్నా సింహాద్రి మంగళగిరిలో నారా లోకేష్పై పోటీ చేసి సంచలనం సృష్టించారు. అయితే నిజానికి తమన్నా గతంలో జనసేన పార్టీలోనే పనిచేశారు. ఈ క్రమంలోనే జనసేన పార్టీ తరపున గత ఎన్నికల్లో మంగళవారం సీటు ఆశించారు. కానీ ఆశించినట్టు టికెట్టు ఇవ్వకపోవటంతో ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఇక ఆ ఎన్నికల తర్వాత కూడా తమన్నా పవన్ కళ్యాణ్కు మద్దతుగానే మాట్లాడారు. కానీ టీడీపీతో ఎప్పుడైతే జనసేన పొత్తు పెట్టుకుందో అప్పటినుంచి పవన్ కళ్యాణ్పై తమన్నా తీవ్రంగా విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏకంగా ఆయనపై పోటీకి దిగుతూ మరో సంచలనానికి తెరతీశారు. ఇక్కడ చెప్పుకోవాల్సిందేంటంటే తమన్నా గతంలో జనసేన పార్టీలో పనిచేశారు. జనసేన పార్టీ తరపున గత ఎన్నికల్లో మంగళగిరి సీటు ఆశించారు. కానీ ఆశించినట్టు టికెట్టు ఇవ్వకపోవటంతో ఇండిపెండెంట్గా నారా లోకేష్పై పోటీ చేశారు. ఇక ఆ ఎన్నికల తర్వాత కూడా తమన్నా జనసేన వైపే ఉన్నారు. టీడీపీతో ఎప్పుడైతే జనసేన పొత్తు పెట్టుకుందో అప్పటినుంచి పవన్ కళ్యాణ్పై తమన్నా జనసేనపై కోపంతో ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో ఏకంగా తను నమ్ముకున్న జనసేన విధానాలు నచ్చక పవన్ను ఢీకొట్టడానికి సిద్ధమయ్యారని తెలుస్తోంది. తమన్నా సింహాద్రికి అక్కడ సీటు ఇవ్వటంపై బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఓ ప్రకటన చేశారు. చట్టసభల్లో ట్రాన్స్జెండర్స్కు ప్రాతినిధ్యం వహించే అవకాశం దక్కాలనే ఆలోచనతో తమన్నా సింహాద్రికి అవకాశం కల్పించామని రామచంద్ర యాదవ్ క్లారిటీ ఇచ్చారు. ఓ ఇంటర్వ్యూలో తమన్నా సింహాద్రి మాట్లాడుతూ, గతంలో నేను ట్రాన్స్జెండర్ కావటం వల్లే నాకు టికెట్ ఇవ్వలేదు. చంద్రబాబు కోసం పవన్ కళ్యాణ్ తనను అభిమానించే వాళ్ళందరినీ నాశనం చేశారు. పవన్ కళ్యాణ్ నాదెండ్ల మనోహర్ మాటలు మాత్రమే వింటున్నారు. పవన్ సీఎం కావాలని అభిమానులు కోరుకుంటే పవన్ మాత్రం బాబును సీఎం చేయాలని కష్టపడుతున్నారు. పవన్ కూడా కోట్ల రూపాయలు తీసుకొని టికెట్లు ఇస్తున్నారు. ఇలా చేస్తే మాలాంటి వాళ్లకు ఎలా న్యాయం జరుగుతుంది అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నిజానికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్పై పోటీకి వైఎస్సార్ కాంగ్రెస్ మహిళా నేత వంగా గీతను రంగంలోకి దించింది. వీరిద్దరి మధ్యే ప్రధానంగా పోటీ ఉంటుందని అనడంలో సందేహం లేదు. అయితే ఇప్పుడు ట్రాన్స్జెండర్ తమన్నా సింహాద్రి కూడా నేనున్నానంటూ పిఠాపురంలో బరిలోకి దిగుతున్నారు. ఈమె ప్రభావం నామమాత్రమే అయినా పవన్ కళ్యాణ్పై పోటీ చేస్తుండటంతో మరోసారి వార్తల్లో నిలిచారు. ఈ తమన్నా సింహాద్రి ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? కుటుంబం గురించి తెలుసుకుందాం. తమన్నా సింహాద్రిది కృష్ణా జిల్లా అవనిగడ్డ. ఈమె కుటుంబంలో రాజకీయ ప్రస్థానం కూడా ఉంది. తమన్నా పెద్దనాన్న సింహాద్రి సత్యనారాయణ టీడీపీ ప్రభుత్వంలో దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు. తమన్నా తండ్రి సింహాద్రి నాగేశ్వరరావు వ్యవసాయం చేశారు. తమన్నా అసలు పేరు సింహాద్రి మస్తాన్. ఇంటి పేరు సింహాద్రి. కాపు సామాజిక వర్గం. అయితే మస్తాన్ అనే పేరు వెనుక పెద్ద చరిత్ర ఉంది. దాని గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. గుంటూరులో మస్తాన్బాబా దర్గాలో నాన్న అబ్బాయి కావాలని, అమ్మ అమ్మాయి పుట్టాలని మొక్కుకున్నారు. ఇద్దరూ దర్గా వద్ద మొక్కుకున్నారు. దేవుడు కన్ఫ్యూజ్ అయ్యాడో ఏమో, నేను పుట్టాను. నాకు తెలిసి నేను మా మమ్మీ కోరిక తీర్చాను. ఇంట్లో కూర్చొని సాధారణంగా బ్రతకకూడదు అని బయటకు వచ్చాను. హైదరాబాద్ వచ్చి సినిమాలో ట్రై చేశాను. అవకాశాలు రాకపోవటంతో ముంబై వెళ్ళిపోయాను. అక్కడ జాబ్ చేసుకుంటూ వీకేర్ కంపెనీ వారు ఫ్యాషన్ షో పెడితే వెళ్ళాను. అక్కడ ఫస్ట్ ప్లేస్ నాకే వచ్చింది. 2010లో టైమ్స్ ఆఫ్ ఇండియాతో పాటు అన్ని పత్రికల్లో ఆ న్యూస్ కవరైంది. సొంత రాష్ట్రంలో ఏదైనా చెయ్యాలని డిసైడయ్యాను. అలా హైదరాబాద్ తిరిగి వచ్చాను. ఆ సమయంలో శ్రీరెడ్డి పరిచయమవటం, తన ఉద్యమంలో నేనూ చేరడం జరిగింది. తెలుగమ్మాయికి అండగా ఉండాలని ఆమెకు సపోర్ట్ చేశాను. అయితే అది అబద్ధమైన పోరాటమని తెలిసి, డబ్బుకు అమ్ముడైపోతున్న వ్యక్తి అని తెలియటంతో అందులో నుంచి బయటకు వచ్చాను అని చెప్పుకొచ్చారు. పిఠాపురంలో కాకినాడ ఎంపీ వంగా గీతకు, పవన్కు జరగబోతున్న ఈ పోటీలో ఇప్పుడు ట్రాన్స్జెండర్ తమన్నా సింహాద్రి కూడా బరిలోకి దిగటంతో ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో అభ్యర్థుల మధ్య పోటీ అనేది హాట్ టాపిక్గా మారింది. మరి పవన్కు పోటీగా Bigg Boss fame Tamannaah Simhadri బరిలోకి దిగటంపై మీరు ఏమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.